Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు మన వీడియోలో టాపిక్ పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అనేది ఒక good news అనేది అయితే చెప్పింది. సో ఈ good news చెప్పే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తుంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం ఇప్పటికే పెన్షన్ని పెంచి లబ్ధిదారులకైతే అందించింది, అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పటి వరకు ఉన్న రూల్ ఏంటంటే ఒక నెల తీసుకోకపోతే రెండో నెల తీసుకోవాలనుకుంటే ఫస్ట్ నెల అమౌంట్ అనేది అయితే ఇవ్వకుండా ఉండేవాళ్ళు. సో ఏంటంటే గ్యాప్స్ ఉండేవి అనమాట. సో ప్రభుత్వం ఇప్పుడు చేసిన జీవో ప్రకారం ఏంటంటే వరుసగా రెండు నెలలు తీసుకోకపోయినా మూడో నెల మూడు నెలలు కలిపి పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనేది జీవో అనేది అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. మంచిగా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి కొన్ని కారణాల వల్ల పెన్షన్ తీసుకోలేకపోవచ్చు, ఒక నెల రెండు నెలలు అలా తీసుకోలేకపోవచ్చు. సో వాళ్ళకి ఇది మంచి ఉపశమనం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేరే ఊర్లో వెళ్ళి స్ట్రక్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది అలా. సో వాళ్ళందరికీ కూడా ఈ జీవో అనేది అయితే యూజ్ అవుతుంది. ఎందుకంటే కంటిన్యూగా రెండు నెలలు తీసుకోకపోయినా మూడో నెల ఈ ముందు రెండు నెలలు కలిపి తీసుకునే అవకాశం అనేది అయితే ప్రభుత్వం కల్పించింది. సో ఇది good news అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో యజమాని, ఆ యజమాని కనుక చనిపోయినట్లయితే తన భార్యకి నెక్స్ట్ మంత్ నుంచే మనకి వితంతు పెన్షన్ అమలయ్యేటట్టు కూడా ఇందులో ప్రొవైడ్ చేశారనమాట. సో అంటే ఎక్కువ టైం తీసుకోకుండా ఆ పెన్షన్ని వితంతు పెన్షన్ కింద వాళ్ళ వైఫ్కి ట్రాన్స్ఫర్ చేస్తూ వెంటనే నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ కూడా ఇచ్చేటట్టుగా ప్రభుత్వం అనేది అయితే నిర్ణయం తీసుకుంది. సో ఇది ప్రభుత్వం పెన్షన్దారులకి ఇచ్చిన good news అనమాటగా. వరుసగా రెండు నెలలు తీసుకుపోయినా మూడో నెలలు కూడా తీసుకోవచ్చు. అలాగే వితంతుకు సంబంధించి వితంతు పెన్షన్ కూడా అప్డేట్ అనేది అయితే చేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. Jai Hind.